ఎప్పుడైనా మనం దోశలకి గ్రైండర్ పెట్టుకున్నప్పుడు దోశల పిండి వేసుకుంటాం కదా, వేసుకున్నప్పుడు గ్రైండర్కి ఇదిగో ఇలాంటిది వస్తుంది కొబ్బరి తురుము పట్టేది. ఫస్టే కొబ్బరిని మనం మంచిగా ఇది ఇట్లా తురుము పట్టుకొని ఈ కొబ్బరి కూడా మనం దోశల పిండిలో వేసుకుంటే మనకి కొబ్బరిలో మంచి ఫైబర్ ఉంటుంది, మంచిగా స్మూత్గా బాగా వస్తాయి దోశలు కూడా. మనము అట్లు పిండి వేసుకునేటప్పుడు కొబ్బరి వేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ముందుగానే గ్రైండర్లో తురుము బట్టి పక్కన పెట్టుకొని తర్వాత కనుక మనం వేసుకుంటే దోశలు చాలా స్మూత్గా టేస్టీగా బాగుంటాయి. కొబ్బరి మామూలుగా మనం ఎప్పుడు అన్నీ ఇగో పచ్చెనగపప్పు, మినప్పప్పు అన్నీ వేసుకొని వాటితో పాటు మనం కొబ్బరి కూడా కొంచెం 2 చిప్పలు కనుక వేసుకున్నట్టయితే మనకి సూపర్ టేస్టీ తోటి దోశలు చాలా బాగా వస్తాయి. కొబ్బరి అట్లు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈసారి అలా ట్రై చేయండి. మనం ఈ కొబ్బరితోటి కొబ్బరి లవ్ చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకున్నప్పుడు ఎండబెట్టుకొని ఫ్రైలో కారంలో వేసుకోవచ్చు. ఇలా తురుము పట్టుకుంటే గ్రైండర్ పెట్టినప్పుడు చాలా బాగుంటుంది. చిప్పలో ఏం మిగలకుండా ఎంత బాగా వచ్చిద్దో, ఫాస్ట్గా కూడా అయిపోయిద్ది. కరెంటుతో మిషన్ కదా, చాలా తొందరగా అయిద్ది. ఎప్పుడైనా ట్రై చేయండి.